పట్టణంలో ఎవరికి తీసిపోకుండా, ఏ వైభవానికి తక్కువ లేకుండా ఈరోజు ఇక్కడ ఈ కొలివీధిలో జరుగుతున్న ఉరుసు మహోత్సవానికి వందల వేలాదిగా తరలి వచ్చిన ముస్లిం మైనారిటీ సోదరులకు, అట్లా హిందూ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన రాజంపేట పట్టణం మత సామరస్యానికి, సర్వమానవ సౌభ్రాతృత్వానికి ప్రతీక. రాజంపేటలో ఎంతో ఉన్నతమైన, తెలివి కలిగిన, మంచితనం ఉన్న, బాధ్యతాయుతమైన పౌరులు ఉన్నారు కాబట్టి ఎక్కడ చిన్న సమస్య కూడా లేకుండా ప్రతి పండుగ, ప్రతి ఫంక్షన్ కూడా మనం చాలా హ్యాపీగా జరుపుకొని పోతున్నాం. ఎక్కడ కులమత విభేదాలు తావు లేకుండా, ఎక్కడ మనస్పర్ధలు తావు లేకుండా అందరూ కలిసి ఇలాంటి ఒక మంచి ఉత్సవాన్ని, ఉరుసు ఉత్సవాన్ని జరుపుకోవడం నిజంగా కూడా ఇది చాలా శుభ పరిణామం. ఈ పరిణామం, ఈ పరిస్థితులు ఎల్లప్పుడూ ఇక్కడ కొనసాగాలని ఆ దేవదేవుణ్ణి, ఆ అల్లాను ఎప్పుడూ వేడుకుంటూనే ఉంటున్నా. అట్లాగే రాబోయే రోజుల్లో ఈ ఉరుసు సంబంధించి నా వంతు సాయం కూడా ఖచ్చితంగా చేస్తానని, అట్లాగే మన ముస్లిం సోదరులకు ఏ కష్టం వచ్చినా ముందుకు వచ్చి నిలబడతానని, దాంతోపాటు రాజంపేట పట్టణానికి కావచ్చు, రాజంపేట నియోజకవర్గానికి కావచ్చు, ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎల్లప్పుడూ మీకోసం ముందుండి పోరాడతానని మరొక్కసారి ఆ అల్లా సాక్షిగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. అల్లాహు అక్బర్. ఖుదాఫీజ్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.